హాయ్, హలో, నమస్తే, welcome. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో జ్యోతిష్య వాస్తు సంఖ్య శాస్త్ర సిద్ధాంతి మహాగౌరి ఉపాసకులు dintakurthi muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే హరి ఓం శివ.
గురుగారు, కరుంగలి మాల గురించి మనకు తెలుసు, మనం చాలా ఎపిసోడ్స్ చేసాం.
ఎస్,
అయితే చాలా మంది మన ఛానల్కి ఎంక్వైరీ కాల్స్ చేస్తున్నారు, అలాగే మంచి ఫీడ్బ్యాక్ కాల్స్ కూడా చాలా వస్తున్నాయి. కరుంగలి మాల నిజంగా అంత గొప్పదైందా? ఎలా, ఏం చెప్తారు మీరు, చెప్పండి.
కరుంగలి మాల గురించి శాస్త్రంలో, ఆయుర్వేద శాస్త్రంలో అండ్ కొన్ని కొన్ని శాస్త్రాలు చాలా క్లియర్గా మనకి వివరించబడిందని చెప్పాను. దీని యొక్క ప్రయోజనాలు మనం సైంటిఫిక్గా మాత్రమే ఆలోచించండి అని మరీ మరీ చెప్పాను. ఇప్పుడు ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్పబడింది? ఈ కరుంగలి మాల ధారణం చేయడం వల్ల పురుషులలో శుక్రకణం ఉత్పత్తి పెరుగుతుంది. ఈ ఆయుర్వేద శాస్త్రంలో ఈ చెట్టు యొక్క బెరడుని పౌడర్గా చేసుకొని సేవించడం వలన అంటే శుక్రకణాల యొక్క కౌంట్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువగా ఉత్పత్తి అనేది జరుగుతుందని కూడా చెప్పబడింది. అలాగే మనిషి యొక్క ఆరా లెవెల్ పెరుగుతుందని, అంటే శక్తి వలయం పెరుగుతుందని, బీపీ అండ్ యాంగ్జైటీ డిజార్డర్ని కంట్రోల్ చేస్తుందని చెప్పబడింది. ఇవన్నీ మనం దీని గురించి మళ్ళీ రుజువులు అంటూ మళ్ళీ మనమేమి చూపించాల్సిన అవసరం లేదు.
ఓకే,
యాక్చువల్గా ఇవి చాలామంది ఫీడ్బ్యాక్, అద్భుతమైన ఫీడ్బ్యాక్లు ఇస్తున్నారు.
అవును.
ఓకే, దాంట్లో ఈరోజు ఒక మంచి ఫీడ్బ్యాక్, ఓకే, ఒక అద్భుతమైన ఫీడ్బ్యాక్ మనం ఒక లైవ్ కాలర్ దగ్గర నుంచి మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం.
Oh yeah, sure.
Okay,
Hello,
hello,
నమస్తే అండి.
నమస్తే అండి. ఎవరు?
నా పేరు అక్షర విహారీ అండి. vaasthu sandhya యూట్యూబ్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాను.
Yes yes, okay okay
Murali గారు చెప్పారు ఇలా ఒక పర్సన్ ఉన్నారు, మంచి ఆమెకు మంచి ఎక్స్పీరియన్స్ అయింది, తను ఫీడ్బ్యాక్ ఇస్తారు అని చెప్పారు. మరి మీకు ఓకే అంటే మీరు మా యూట్యూబ్ ఛానల్లో మాట్లాడతారు.
ఓకే, షూర్ అండి.
ఓకే, సో చెప్పండి, మీకు కరుంగలి మాల ఏ విధంగా అనిపించింది, అలాగే మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, మాతో షేర్ చేసుకోండి.
ఓకే, యాక్చువల్లీ ముందు గురుగారికి నమస్తే అండి. నిజంగా ఆయన చాలా ఈ కరుంగలి మాల అనేది ఇంట్రడ్యూస్ చేసి అందరికీ చాలా హెల్ప్ చేస్తున్నట్టే. Because ladies కి ముఖ్యంగా, ఎందుకంటే మనకి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ లాంటివి ఉంటా ఉంటాయి కదా.
అవును.
అండ్ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ నేను చాలా పోస్ట్ తో చాలా ఇష్యూస్ అనేది ఫేస్ చేశాను. సో దాంట్లో మెయిన్ ఏంటంటే స్లీప్లెస్ నైట్స్ ఉండటం మూలంగా యాంగ్జైటీ ప్రాబ్లమ్ రావడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఊరికూరికే ఇరిటేట్ అవ్వడం, మా పాప మీద కూడా
ఓకే.
అఫ్కోర్స్ అవి టేక్ కేర్, కానీ మనకు ఆ ఇష్యూస్ దాని మూలంగా మనం టాలరేట్ చేయకుండా ఉండే సిచ్యువేషన్స్ ఉంటాయి కదా.
అవును అవును.
సో ఎప్పుడైతే నేను ఇది మాల ధరించానో అప్పుడు నాకు ఫస్ట్ అసలు ప్రశాంతంగా పడుకునేదాన్ని నేనైతే. ఎలాంటి జంపింగ్ థాట్స్ అనేవి ఉండేవి కాదు. జనరల్ ఇంతకు ముందు ఏంటంటే ఫోకసింగ్ ఉండేది కాదు.
ఓకే.
ఈ యాంగ్జైటీ, ఈ కామ్నెస్ అనేది, బాడీలో కామ్నెస్ అనేది జనరల్లీ పోయింది. మనకి ఈ పిల్లల్ని చూసుకునే దాంట్లో మన స్ట్రెస్ అవుట్ అయిపోయి బాడీ మనకు ఇదే ఉండదు కాబట్టి
అవును.
ఆ కాన్షియస్నెస్ అనేది మళ్ళీ ఆ ఫోకసింగ్ అనేది ఆటోమేటిక్ గా ఈ మాల వేసుకున్న దగ్గర నుంచి నాకు రావడం స్టార్ట్ అయింది.
అంటే దగ్గర దగ్గర ఎన్ని మంత్స్ తర్వాత మీరు ఈ చేంజెస్ని అబ్జర్వ్ చేశారండి?
ఎన్ని మంత్ ఫస్ట్ అయితే నేను ఓన్లీ స్లీపింగ్ అయితే పట్టేదండి బాగా. వేసుకున్న 1 వీక్ తర్వాత నుంచి అయితే నాకు బాగా అర్థమైంది. ఫస్ట్ అయితే నాకు తెలియలేదు, బట్ 1 వీక్ తర్వాత నుంచి అయితే నాకు బాగా స్లీప్ పట్టడం లాంటివి జరిగింది. ఇప్పటికే నేను వేసుకుని 3 మంత్స్ పైనే అవుతుంది. 1 మంత్ తర్వాత నుంచి నాకు స్లోగా బీపీ టేక్అవుట్ అయింది నాకు యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ టైంలో. అది మెడిసిన్ వేసుకునే అంత ఎక్కువ కాదు, అలా అని ఏదైనా ఇష్యూస్ ఏదైనా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రైజ్ అవుట్ అయిపోతూ ఉంటుంది కదా వితౌట్ మెడిసిన్.
ఓకే. అవును.
మేము సజెస్ట్ చేయమండి మెడిసిన్ అని చెప్పి డాక్టర్స్ అయితే చెప్తున్నారు. అది ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే మనకు మనమే కంట్రోల్ చేసుకోవాలి. ఎంత కంట్రోల్ చేసుకున్నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకి ఉండదు కదా చేతిలో. బట్ ఈ మాల వేసుకోవడం మూలంగా ఏంటంటే బీపీ కంప్లీట్ నార్మల్ అయిపోతుంది.
ఓకే.
అండ్ మైగ్రేన్ ఇష్యూస్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందండి. టోటల్ గా మన లేడీస్ అయితే ఆ హార్మోనల్ చేంజెస్ కి వాటికి అండ్ నెర్వస్ సిస్టమ్స్ కి సంబంధించి అన్నిటికీ కూడా యాంగ్జైటీకి, డిప్రెషన్ కి, what ever disturbances లాంటివి ఫేస్ చేస్తూ ఉంటారో లేడీస్, వాటన్నిటికీ the best solution ఇదైతే మాత్రం.
ఓకే.
అండ్ పీరియడ్స్ కి కూడా ఏంటంటే, అంటే కొంతమందికి ఇర్రెగ్యులర్ అలా వస్తుంటాయి కదా, నాకు కూడా ఆ ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం అది కూడా రెక్టిఫై అయిపోయింది దీనికి.
ఓకే. సో మన లైఫ్ స్టైల్లో ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా కరుంగలి మాలతో సెట్ అవుతుంది అంటారు.
యా, ఓవరాల్ గా నేను మెడికల్ గా నేను నా కంప్లీట్ నా ఓవరాల్ హెల్త్ గా నేను ఫేస్ చేసిందైతే నేను చెప్తున్నాను. This is the best solution.
Okay.
ఏంటంటే మనం ఏదో మెడిసిన్స్ కి ఇప్పుడు చిన్న చిన్న వాటికి వీటికి ఈ హార్మోనల్ చేంజెస్ కి అన్ని పీసీఓడి అని ఇట్లా మెడిసిన్స్ లాంటివి ఆబ్వియస్లీ దానికి వెళ్లకుండా మనం దీనిది వేసుకుంటా ఉంటే ఏంటంటే మనకి ఆ 1 మంత్ నాకైతే కొంచెం మనం కొంచెం కాన్షియస్ ఉండి గురుగారు నాకు తెలుసు, వెనకాల గైడ్ చేస్తూ ఉన్నారు కాబట్టి మనం కొంచెం ఒక 1 వీక్ తర్వాత నుంచి నాకు కొంచెం తెలిసింది. 1 మంత్ తర్వాత నుంచి నాకు ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడం స్టార్ట్ అయింది.
Okay.
అది వితౌట్ ఎనీ నాలెడ్జ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మా రిలేటివ్స్ లో. నేను ఆల్రెడీ గురుగారి దగ్గర నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత తీసుకున్నాను, మా డాడీకే తీసుకున్నాను నేను యాక్చువల్లీ. ఆయన కూడా సేమ్ ఫీడ్బ్యాక్ చెప్తారు. ఆబ్వియస్లీ బిజినెస్ లో వీటిల్లో వాళ్ళు కూడా 1.25 లక్ష ఫేస్ చేస్తూ ఉంటారు కదా. మైండ్ కామ్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం ఏదైతే డెసిషన్ తీసుకున్నామో దాని మీద పాయింట్ అవుతుంది, ఫోకసింగ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పని అంటున్నారు. రిలాక్సేషన్ అవుతున్నాము అని చెప్పి చెప్తున్నారు.
Okay. Really it's a good news అండి.
యా, నిజంగా ఇది చాలా గుడ్ న్యూస్ అండి.
అలాగే మీరు కరుంగలి మాల
మీరు దీన్ని ఏమంటారు, ఇది ఇంకా అందరికీ తెలిసి ఇట్లాగా దీన్ని బాగా రీచ్ అవ్వాలి.
అవును.
Because ఇది ఏదో మనీ కోసమో లేకపోతే అట్లా అని కాదు, హెల్త్ కోసం కదా, అండ్ ఒక పర్సన్ కోసం. సో ఇది మీరు ఇలా వెళ్తే బాగుంటుంది.
అవును, అంటే దగ్గర దగ్గర మీరు వేసుకొని ఎన్ని మంత్స్ అవుతుందండి?
3 మంత్స్ పైన అవుతుందండి.
Okay, so thank you so much అండి.
3 months పైన అవుతుంది.
మరి కరుంగలి మాల గురించి మీకున్న ఎక్స్పీరియన్స్ మాకు షేర్ చేసుకున్నందుకు చాలా thanks.
Yeah yeah sure అండి.
yeah అండి. సో గురుగారు చాలా అద్భుతంగా ఉంది ఫీడ్బ్యాక్ అయితే.
ఎస్ ఎస్ ఇక్కడ అంటే ఒకటమ్మా, అంటే మనకి శాస్త్రంలో ఏం చెప్పిందో ఈ కరుంగలి మాల యొక్క ప్రాధాన్యత, గొప్పతనం మనం అదే చెప్తున్నాం వ్యూయర్స్కి క్లియర్గా. ఓకే, దీన్ని ఎక్కడ ఎగ్జాజరేట్ చేయట్లే మనం. అంటే చాలామంది ఏంటంటే హీరో ధనుష్ లాగా ఒక 100 కోట్లు వచ్చేస్తాయి, లేకపోతే అంటే ఇప్పుడు వేసుకోగానే రేపు పొద్దున్న నాకు జాబ్ వచ్చేస్తుంది, పెళ్ళి అయిపోద్ది, ఇట్లా రకరకాల అంటే అలా ప్రచారం చేస్తున్నారు చాలామంది. ఓకే, నేను ఈ కరుంగలి మాలని ఇంపార్టెంట్గా ఒక 3 ప్రయోజనాల కోసం వాడమని చెప్తున్నాం. ఇంపార్టెంట్గా మరీ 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 చెప్తున్నా. ఓకే, శుక్రకణ ఉత్పత్తి పెరగడానికి పురుషుల్లో, ఓకే, అంటే సత్సంతానం కలగడానికి. రెండవది ఆరా లెవెల్స్ పెరగడానికి, అంటే మన యొక్క శక్తి వలయం పెరగడానికి, అంటే మన దగ్గరికి నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి తగలడం అంటే వాటి నుంచి మనం ప్రొటెక్షన్ కోసం. ఓకే, మూడవది ఇంపార్టెంట్గా బీపీ అండ్ యాంగ్జైటీ డిజార్డర్ని కంట్రోల్ చేస్తుంది అని చెప్పాం మనం. ఓకే, ఈ మూడిటి కోసం 100% హ్యాపీగా వేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇక్కడ మరీ మరీ చెప్తున్నా, ఎవరైతే కరుంగలి మాల పాతాళ శంభుమురుగన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ స్వామివారి యొక్క సమక్షంలో అక్కడ తీసుకొని అక్కడ వేసుకోవడం అనేది వాళ్ళ యొక్క శక్తి కొలది, అంటే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. ప్లస్ అక్కడ నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో మాత్రం మాల ఇస్తున్నారు. అటువంటి టైం తెలుసుకొని వెళ్ళి వేసుకునే వాళ్ళు వేసుకోండి, నో ప్రాబ్లం. బట్ అక్కడ దొరకని వాళ్ళు ఓకే ఒరిజినలా కాదా అనే దానికోసమే మనం సర్టిఫైడ్ మాలని మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది ఒక వ్యాపార దృక్పథం అనేది కాదు, చాలా ఇంపార్టెంట్గా చెప్తున్నాను.
అవును.
మనకి ఒక అద్భుతమైన ఒక శక్తిమాల మనకి శాస్త్రంలో చెప్పబడింది. ఏదైతే చెప్పబడిందో మనం అవే ఆ ప్రయోజనాల కోసం మాత్రమే వాడమని చెప్తున్నాను నేను. ఓకే, కాబట్టి ఆ అద్భుతమైన ఫీడ్బ్యాక్ కూడా అంతా చాలా ఇంపార్టెంట్గా మనకి చాలా what ever parameters మనం ఏమేమి చెప్పామో అవే సూట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు నా మెడలో కరుంగలి మాల మొదటి రోజు నుంచి, నేను వేసిన మొదటి రోజు నుంచి ఉందమ్మా. ఓకే, ఈ రోజు వరకు కూడా మా ఇంట్లో 7 మంది ఫ్యామిలీ మెంబర్స్, 7 మెడలో కూడా మాకు కరుంగలి మాల అనేది కంపల్సరీగా ఉంటుంది. అంటే ఎందుకని మరి అంటే, మరి రుద్రాక్ష ఉంది నా దగ్గర, స్ఫటికం ఉంది, ఉంది, తులసి మాల ఉంది, వైజయంతి ఉంది, తామర గింజలు ఉంది.
తులసి మాలలు ఉన్నాయి. అవును, అమ్మో చాలా ఉన్నాయి. అవును.
నా దగ్గర ఎన్నో సాలగ్రామాలు ఉన్నాయి, నా దగ్గర చాలా మాలలు ఉన్నాయి. నేను కొన్ని ఉపాసన అప్పుడు ఆ మాలలో ఒక హాఫ్ అన్ అవర్ 1 hour వేసుకుంటే మళ్ళీ తీసి పక్కన పెడతా. బట్ ఇది ఎందుకు తీయట్లేదు అంటే దాని నుంచి ఏదో ఒక ప్రయోజనం పొందితేనే కదా, అది చాలా హ్యాపీగా అనిపిస్తేనే కదా.
అవును.
కాబట్టి దీన్ని సైంటిఫిక్గా ఆలోచించండి. ఓకే, ఈ మాలని ఒరిజినల్ సర్టిఫైడ్ మన కింద డిస్ప్లే అవుతున్న మన వెబ్సైట్లో నుంచి తీసుకోవచ్చు. ఓకే, లేదా నా నెంబర్కి కాల్ చేయండి, నేను దాన్ని మీకు కొరియర్ చేసే వెసులుబాటు కల్పిస్తాను.
తప్పకుండా గురుగారు. మరి కరుంగలి మాల గురించి మాకు చెప్పినందుకు, ఆ విశిష్టతల గురించి చెప్పినందుకు, అలాగే ఇంత మంచి కరుంగలి మాలని ఒక ప్రోడక్ట్ లాగా కాకుండా మనందరి లైఫ్ స్టైల్ని చేంజ్ చేయగలిగే ఒక యంత్రం లాగా మా అందరికీ చూపించినందుకు చాలా thanks.
ఎగ్జాక్ట్లీ.
And విన్నారు కదా గురుగారు చెప్పింది. అలాగే సింధు గారు ఆవిడ ఎక్స్పీరియన్స్ని మనందరితో షేర్ చేసుకుంది కూడా మీరు విన్నారు. మీరు కూడా కరుంగలి మాలని ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే, మీ లైఫ్ స్టైల్లో కూడా మంచి మంచి మార్పులు మీరు చూడాలి అనుకుంటే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. ఎటువంటి టెన్షన్ అక్కర్లేకుండా, ఎటువంటి మోసాలకి కూడా గురి కాకండి. ఫస్ట్ ఎంక్వైరీ చేసి ఆ తర్వాతే ఎట్లాంటి డిసిషన్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ మా దగ్గర కరుంగలి మాల తీసుకోవాలి అనుకుంటే సర్టిఫికేషన్ గ్యారంటీగా ఉంటుంది. సో thank you గురుగారు.
నమస్తే హరి ఓం.